పాస్టర్లు బూతులు మాట్లాడొచ్చండి?
ఎవరు మాట్లాడకూడదు, మాట్లాడకూడదు.
పాస్టర్లు బూతులు మాట్లాడొచ్చా? మాట్లాడకూడదు. మరి మీరు అఘోరిని ఆనా కొడుకు ఈనా కొడుకు అని ఎందుకు మాట్లాడారు?
ఆ నేను నేను వినండి, నేను ఇంతకు ముందు మీతో చెప్పాను.
మీరు మీరు పాస్టర్గా ఉండి ఒక పది సంవత్సరాల నుంచి మీరు దేవుడి సేవ చేస్తూ అంటే ఎంత కోపం వచ్చినా కూడా బూతులు మాట్లాడకూడదు ఒక పాస్టర్.
నేను ఒక విషయం చెప్తాను బ్రదర్, నేను ఒక విషయం చెప్తాను, నేను నేను ఒక విషయం చెప్తున్నాను.
మరి అఘోరిని అతను తప్పే చేయనండి, ఆనా కొడుకు ఈనా కొడుకు అని మాట్లాడొచ్చా మీరు?
పాస్టర్ ఎవరు బూతులు మాట్లాడకూడదు. బూతుల ఎన్నో, పోకిరి మాటలు ఎన్నో, సరసోక్తులు ఎన్నో.
బైబిల్లో చెప్పిందిగా, బైబిల్ అదే చెప్పింది.
ఆ బైబిల్ చెప్పింది వినండి, ఆ వినండి బ్రదర్, ఆ వినండి బ్రదర్, వినండి.
మరి మీరు బూతులు మాట్లాడితే మీరు బైబిల్ని ఎక్కడ పాటిస్తున్నట్టు?
నేను యేసుక్రీస్తు ప్రభువును ప్రేమిస్తున్నాను. నేను ఎంతగా ప్రేమిస్తున్నాను అని అంటే ఆయన్ని ఎవరైనా మాట అంటే తట్టుకోలేనంతగా ప్రేమిస్తున్నాను. ఆయన సంఘం జోలికి వస్తే తట్టుకోలేనంతగా ప్రేమిస్తున్నాను.
బూతులు మాట్లాడతారా?
వినండి, బూతులు మాట్లాడడం కాదు, దుష్టుడు వాడు దుష్టుడు వాడు నోటుకొచ్చినట్లుగా మాట్లాడితే వాడి మూర్ఖత్వం చొప్పున వాడికి సమాధానం చెప్పాల్సి రావచ్చు. అలాంటి కొన్ని సందర్భాల్లో నోరు తూలితే నేను తూలుండొచ్చు, దాన్ని నేనే దాన్ని నేనేమి సపోర్ట్ చేసుకోను.
అది ఎందుకు ఆ కంట్రోల్ ఏది మరి?
వినండి, వినండి వినండి బ్రదర్, నే నేను సేవకుడినా కాదా అనేది నిర్ణయించాల్సింది క్రీస్తు, మీరు కాదు.
మీరు ఇంకెక్కడ సేవకుడు? మీరు మీరు ఎక్కడ సేవకుడు? ఇంకా సేవకుడు అంటే మీలో తగ్గింపు స్వభావం లేదు. ఇప్పుడు ఓకే, నేను నేను ఒక ప్రశ్న అడుగుతాను చెప్పండి.
ఎందుకంటే వినండి బ్రదర్, ఒక్క విషయం వినండి, నే వినండి బ్రదర్, నేను చెప్పేది వినండి.
మీ ఎంతసేపు మీరే చెప్తున్నారు తప్ప నన్ను ప్రశ్నలు అడగనివ్వట్లేదు.
ఆ అడగండి.
మీ బైబిల్ బూతులు మాట్లాడమని చెప్పిందా?
ఆ
మీ బైబిల్ ఎదుటివారిని దూషించమని చెప్పిందా? మీ బైబిల్ అసభ్యకరంగా ఎవడు ఎదుటివాడు ఎట్లా మాట్లాడినా కూడా వాడికి అదే బుద్ధి చెప్పమని చెప్పిందా? నా ప్రశ్న ఇంకా పూర్తి అవ్వాల. అఘోరి అనే అతను మీ క్రైస్తవుల గురించి మాట్లాడుతున్నప్పుడు మీరు ఎలా మాట్లాడతాడు?
వాడెవడు బ్రదర్ అసలు మాట్లాడడానికి? అఘోరా అనేవాడు ఎవడు మాట్లాడడానికి?
ఎలా మాట్లాడతాడు?
అఘోరా అనేవాడు ఎవడు మాట్లాడడానికి? క్రైస్తవుల్ని ముస్లిమ్స్ ని వినండి బ్రదర్, క్రైస్తవుల్ని ముస్లిమ్స్ ని క్రైస్తవుల్ని క్రైస్తవుల్ని ముస్లిమ్స్ ని తలలు నరకమని చెప్తాడా?
మీరు ఎలా అయితే ఉన్నారో సొసైటీలో అతను కూడా అలాగే ఉన్నాడు. ప్రజాస్వామ్యంలో మీరు ఎలా అయితే ఉన్నారో భావ ఆర్టికల్ భారత రాజ్యాంగం ప్రకారం భారత రాజ్యాంగం ప్రకారం ప్రతి ఒక్కరికి భావ ప్రకటన స్వేచ్ఛ ఎలా ఉందో మీరు ఎట్లయితే మాట్లాడుతున్నారో అఘోరి కూడా అలాగే ఉంది.
హిందూ ధర్మాల హిందూ ధర్మం అలాగే చెప్పిందా? ఉందా? ఉందా? ఉందా?
ఆ ఉంది.
క్రైస్తవుల్ని ముస్లిమ్స్ ని తలలు నరకమని చెప్పే భావ ప్రకటన ఉందా? క్రైస్తవుల్ని ముస్లిమ్స్ ని ఊచకోత కోస్తామనే భావ ప్రకటన ఉందా? దర్గాలను కూల్చేస్తామని చెప్పడానికి వారికి భావ ప్రకటన ఉందా?
దానికి చట్టాలు దానికి
కనీసం పది తలలైనా వినండి బ్రదర్, కనీసం పది తలలైనా తీసుకొని వెళ్ళిపోతాను అని చెప్పడానికి వాడికి భావ ప్రకటన ఉందా? అరే నువ్వు చేసే తప్పురా అని అంటే మాత్రం బైబిల్ ఒప్పుకో. అవును, బైబిల్ ఒప్పుకోదు బ్రదర్, నేను చెప్తున్నాను వినండి. బూతులు మాట్లాడడానికి బైబిల్ ఒప్పుకోదు, బూతులు మాట్లాడడానికి బైబిల్ ఒప్పుకోదు, దూషించడానికి బైబిల్ ఒప్పుకోదు. కానీ నేను మాట్లాడతాను, బైబిల్ లైన్ దాటి నేను మాట్లాడతాను.
మరి అప్పుడు మీరు మీరు అప్పుడు మీరు ఫేక్ పాస్టర్, మీరు మీరు ఫేక్ పాస్టర్.
ఎవరు?
అప్పుడు మీరు బైబిల్ను ఆచరించినప్పుడు మీరు దొంగ పాస్టర్ నా నా ఉద్దేశం.
నేను ఫేక్ పాస్టర్ అనండి, వినండి బ్రదర్, వినండి బ్రదర్, నేను దొంగ పాస్టర్ అనండి, మీరు ఫేక్ పాస్టర్ అనండి. లేదు, ఒక మాట చెప్తాను, క్రైస్తవ క్షేమం కోసం అవసరమైతే, క్రైస్తవ క్షేమం కోసం అవసరమైతే, ముస్లింల క్షేమం కోసం అవసరమైతే, దళితుల క్షేమం కోసం అవసరమైతే క్రీస్తు నుండి వేరే నేను నరకానికి వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. ఇప్పుడు ఏంటి చెప్పండి, ఇప్పుడు ఏంటి చెప్పండి?
మరి అప్పుడు ఇంకెందుకు అప్పుడు ఇంకెందుకు అప్పుడు దళితుల్ని హిందువుల్ని ముస్లిం క్షేమం కోసం మీరు పాటుపడండి.
క్రీస్తు నుండి అయినా నేను క్రీస్తును మాట పడినవును, అయినా క్రీస్తు
బైబిల్ ఎందుకు పక్కన పెట్టండి?
అవును, ఎవరు ఎవరు మీరెవరు బ్రదర్ చెప్పడానికి?
బైబిల్ పాస్టర్ అవతారం ఎందుకు? పాస్టర్ అవతారం ఎందుకు?
మీరెవరు చెప్పడానికి? ఆ విషయం ఎవరు చెప్పాలి నాకు?
పాస్టర్ అవతారం ఎందుకు అప్పుడు? అంటే మీరు చాలా మంది సేవకులు, నేను నమ్మిన నా దేవుడి కోసం నేను ఏదైనా చేస్తాననే సేవకులను చూశాను, కానీ మనుషుల కోసం నేను బైబిల్ని పక్కన పెట్టేస్తాను, దేవుడిని పక్కన పెట్టాను, మిమ్మల్ని చూస్తున్నాను నేను.
యేసుక్రీస్తు ప్రభు చెప్పాలి నాకు. వినండి బ్రదర్, వినండి బ్రదర్, బ్రదర్ వినండి బ్రదర్, వినండి బ్రదర్, విన వినండి బ్రదర్, నేను విషయం చెప్తున్నాను వినండి, వినండి. కంటికి కనిపించే మనిషిని ప్రేమించలేని వాడు దేవుణ్ణి ప్రేమిస్తాడా? కంటికి కనిపించే మనిషిని ప్రేమించలేని వాడు దేవుణ్ణి ప్రేమిస్తాడా? ఆకలితో ఉన్న వాడికి అన్నం పెట్టడం చేత కాదు, అవసరంలో ఉన్నవాడికి పది రూపాయలు ఇవ్వడం చేత కాదు, గాయపడిన వాడికి ఇంత కట్టు కట్టడం చేత కాదు, రోగంతో ఉన్న వాడిని బాగు చేయడం చేత కాదు, ఎవడైనా జైల్లో ఉంటే చూసి రావడం చేత కాదు, ఎవడైనా దెబ్బలు తింటే మాట్లాడడం చేత కాదు, నడు రోడ్డు మీద ఆడవాళ్ళని నగ్నంగా ఊరేగిస్తే ఇది ఎక్కడ అన్యాయం అని అడగడం చేత కాదు, చర్చలు తగలబడుతుంటే ఇది ఇది ఎక్కడ ఇది ఎక్కడ తప్పు అని మాట్లాడడం చేత కాదు. అందరూ మాట్లాడేవాళ్లే, అందరూ మాట్లాడేవాళ్లే. వినండి బ్రదర్, భారతదేశంలో బైబిల్ మాత్రమే కాదు, రాజ్యాంగం అనేది కూడా ఒకటి ఉంది. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. నేను మనుషులను ప్రేమిస్తున్నాను, మనుషుల్ని ఎంతగా ప్రేమిస్తున్నాను కాబట్టి నేను దేవుణ్ణి అంతగా ప్రేమించగలుగుతున్నాను. నేనేమంటున్నాను అంటే, సరే మీరు అన్నట్లుగా నేను ఓ గుడిలో ఒక గుడిలో ఉన్న పూజారినో, లేకపోతే ఒక చంటి బిడ్డనో, ఒక మహిళనో, లేకపోతే చదువుకో విద్య నేర్పుతున్నటువంటి ఒక ఆ బోధకుడినో గురువునో నేను తిట్లా. నేను ఎవరినన్నాను నేను ఎవరినన్నాను సరే, నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, నాకు సమాధానం చెప్పండి.
అడగండి.
హైదరాబాద్ లో తుక్కుగూడలో ఒక హెడ్ మాస్టర్, అతను ఒక దళితుడు, ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, స్కూల్కి రాని పిల్లగాడిని నువ్వు స్కూల్కి ఎందుకు రావట్లేదు, మార్క్స్ తక్కువ వస్తున్నాయని ఒక దెబ్బ కొడితే అతనితో ఆ పిల్లగాడి కాళ్ళు పట్టించారు. అప్పుడు ఏం మాట్లాడాలా?
తప్పే కదా, తప్పేగా.
ఏ ఏం మాట్లాడాలా? ఏం తప్పు?
అప్పుడు అలాంటప్పుడు ఆ పిల్లవాడికి మాల వేయించకూడదు.
ఆ ఏం మాట్లాడాలా? ఏం మాట్లాడాలా? ఏం మాట్లాడాలి మరి? అప్పుడు వాళ్ళు చేసింది సరిగ్గా, వాళ్ళు చేసింది సరైందా? వాళ్ళు చేసింది సరైందా? ఖచ్చితంగా ఆ టైంలో ఆ టైంలో
చాలా అయ్యప్ప మాల వేసుకున్నటువంటి గురుస్వామి అనే వ్యక్తి కూడా ఖండించాడు, అది తప్పే.
ఎవరు ఎవరు ఒక్కరి వందల మంది వందల మంది అక్కడికి వచ్చి ఆయనతో కాళ్ళు పట్టిస్తే ఎవరో ఒక్కరు ఖండించారని చెప్తారండి మీరు, అయిపోతుందా?
ఒక గురుస్వామి ఖండించాడు.
భారతదేశ చరిత్రలో గురు బ్రహ్మ, గురు విష్ణు, గురు దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అంటారు. మరి వీళ్ళు ఏం చేస్తారు? దాన్ని గురువు దేవుడితో సమానం అని చెప్పి గురువుని తీసుకొని వచ్చి విద్యార్థి కాళ్ళు పట్టిస్తారా? అలాంటప్పుడు ఏం చేయాలి? చేతులు కట్టుకొని అయ్యగారు మీరు అలా మాట్లాడకూడదు, అయ్యగారు మీరు అలా చేయకూడదు, అయ్యగారు మీరు అలా చెప్పకూడదు అయ్యగారు అని చెప్పాలా? అలా చెప్పాలా?
అంటే ఈ ఈ ఈ ప్రజాస్వామ్యంలో ఏం జరిగినా మీరు మాట్లాడతారా?
వినండి బ్రదర్, ఒక విషయం చెప్తున్నాను వినండి. ఎవరు ఖచ్చితంగా మాట్లాడతాను, హిందువులకు అన్యాయం జరిగిందని మాట్లాడతాను.
ఎందుకు అంత మీ మీ యొక్క మీ మీ అజెండా ఏంటి అసలు? మీ అజెండా ఏంటి?
నేను ఒక్కటి నమ్ముతాను బ్రదర్, యేసుక్రీస్తు ప్రభు అనేది నా ప్రవృత్తి. నేను క్రీస్తు నమ్ముతాను, క్రీస్తు ప్రకారంగా బ్రతుకుతాను, ప్రార్థనా మందిరాలు కట్టుకుంటున్నాం, సేవ చేసుకుంటున్నాం, సంఘానికి వచ్చే వరకు దేవుని వాక్యం చెప్పుకుంటున్నాం, అది నా ప్రవృత్తి. అట్ the same time నేను ఒక భారతీయ పౌరుణ్ణి అన్న విషయం కూడా నాకు జ్ఞాపకం ఉంది. నాతో పాటుగా అందరికీ బ్రతికే హక్కు భూమి మీద ఉంది. భారతదేశం కేవలం హిందువులకు మాత్రమే సొంతం కాదు. ఇక్కడ దళితులు బ్రతకాలి ధైర్యంగా, ఇక్కడ క్రైస్తవులు బ్రతకాలి ధైర్యంగా, ముస్లింలు బ్రతకాలి ధైర్యంగా. ఈ మూడు వర్గాలనే ఎందుకు అంటున్నాను అని అంటే, హిందుత్వం అనే పేరుతో దాడి జరుగుతుంది కాబట్టి, హిందువులు అని చెప్పబడుతున్న వారు దాడి చేస్తున్నారు కాబట్టి, ఈ మూడు వర్గాలు బ్రతకడం కోసం నేను మాట్లాడతాను ఖచ్చితంగా. ఆ రెస్పాన్సిబిలిటీ నాకుంది.
నేను ఖచ్చితంగా మాట్లాడతాను బ్రదర్. ఒకవేళ నేను మాట్లాడేటప్పుడు ఎవరిని గద్దిస్తున్నాను? అఘోరిని గద్దించాను. నేను వాళ్ళు అడుగుతా ఉన్నా, ఏ పాస్టర్ సపోర్ట్ చేస్తున్నాడో అఘోరికి చెప్పనండి. ఇవాళ మీరు నన్ను అడిగారు కదా ఫేక్ pastor ajay babu అని. మరి నిజమైనటువంటి పాస్టర్స్ లో ఏ పాస్టర్ అఘోరి వ్యాఖ్యలను సమర్థిస్తున్నాడో, ఏ పాస్టర్ అఘోరిని సన్మానిస్తాడో, ఎవరు ఎవరు సేవ అంటే ఏంటి బ్రదర్?
వాళ్ళందరూ సేవ చేసుకుంటున్నారు కదా, వాళ్ళందరూ చాలా మంది సేవ చేసుకుంటున్నారు.
సేవ అంటే ఏంటి?
మీరు బైబిల్ ఏదైతే చెప్పిందో అదే కదా.
ఏ అదే ఏంటి సేవ అంటే?
మీరు చెప్పండి సేవ అంటే ఏంటి?
సేవ అంటే ఏంటి చెప్పండి మీరు. మీరు చెప్పండి బ్రదర్.
సేవ అంటే సువార్త బోధించడమే సేవ కాదు నా దృష్టిలో.
అది ఒక్కటేనా సేవ?
అదే అంటుంది, అది అదొకటే సేవ కాదు.
సువార్త బోధించడం ఒక్కటే సేవ.
అది నేను నేను అదే అంటున్నాను కదా.
సువార్త బోధించడం ఒక్కటే సేవనా?
ఇంకా చాలా ఇప్పుడు ఏమి మరేంటి చెప్పండి.
దాన్ని సేవ అని ఎందుకంటారు బ్రదర్? సువార్త బోధించడం ఒక్కటే సేవ అయితే మరి ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టడాన్ని ఏమంటారు?
అదే సేవ. నేను అనేది సువార్త బోధించడం ఒకటే సేవ కాదు.
అవసరంలో వినండి బ్రదర్,
ఆపదలో ఉన్నవాడిని ఆదుకోవడం కూడా సేవే, ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టడం కూడా సేవే.
సేవే కదా. అంతవరకు ఎందుకు బ్రదర్? మీరు ఒక మీరు ఒక యాంకర్ గా ఉన్నారు, మీరు రోడ్డు మీద వస్తున్నారు, మీ కళ్ళ ముందు ఒక ఆడబిడ్డని నలుగురు పట్టుకొని ఒంటి మీద ఉండే చీరను లాగుతున్నారు. ఏం చేస్తారు మీరు? మీరు ఒక క్రైస్తవుడు, మీరు ఏం చేస్తారంటున్నా అనుకోండి, మీరు క్రైస్తవుడు అనుకోండి, ఎందుకు స్పందిస్తారు మీరు?
స్పందిస్తాం కదా, స్పందిస్తాం స్పందిస్తాం తప్పు కాబట్టి.
నే యేసుక్రీస్తు ప్రభు అట్లా చెప్పలేదు అంటున్నారు కదా మీరు, ఎందుకు స్పందిస్తారు మీరు? చీర లాగితే లాగించుకోవాలా? చీర లాగితే లాగించుకోమని చెప్పాలా?
అంటే మీరు అంటే కొన్ని
కుదరకపోతే సపోర్ట్ చేసి రావాలా? అదేనా మీరు చెప్తుంది?
అంటే కొన్ని విషయాల్ని మీరు అట్లాగా ముడిపెట్టడం కరెక్ట్ కాదు.
మీరు నేను కూడా మీతో అదే అంటున్నాను. కొన్ని విషయాలు మీరు అలా ముడిపెట్టడం కరెక్ట్ కాదు. ఇవాళ పొద్దున్న లేచిన దగ్గర నుంచి పొద్దున్న లేచిన దగ్గర నుంచి కూడా యేసుక్రీస్తు ప్రభుని అమ్మా బుద్ధులు తిడుతున్నారు. నా కోపం వస్తుంది బ్రదర్, నేను మాట్లాడతాను.
ప్రార్థన చేయండి, మీరు ప్రార్థన చేయండి, మీరు చేస్తారు కదా ప్రార్థన.
ఎవరు చేసేవాళ్ళు చేయమని చెప్పండి. మీరు రోడ్డు మీద వచ్చేటప్పుడు వినండి బ్రదర్, మీరు మీరు వచ్చేటప్పుడు మీరు వచ్చేటప్పుడు బ్రదర్ ప్రార్ మీరు క్రిస్టియానిటీ మీకు అర్థం కాలేదు బ్రదర్.
ఎదుటి వారి కోసం, శత్రువుల కోసం మీరు ప్రార్థన చేస్తారు కదా, ప్రార్థన చేయండి, మార్చండి, తిట్టకుండా ఉన్న ఉండకుండా.
మీకు అర్థం అయ్యేలాగా ఒక మాట చెప్తాను. నాకు బాగా ఆకలేస్తుంది అనుకోండి, ఇక్కడ కూర్చొని ప్రభువా నాకు బాగా ఆకలేస్తుంది నాయనా, ఈరోజు చికెన్ బిర్యానీ తినాలనుంది, పళ్ళెంలో పడాలి, పళ్ళెంలో పడాలి, పళ్ళెంలో పడాలి అనగానే వచ్చి చికెన్ బిర్యానీ పడదు.
మరి మీరు చేసేదంతా అదేగా, పాస్టర్లు చేసేదంతా అదే కదా.
ఎవరు చేశారు? ఎవరు చేస్తున్నారు? పాస్టర్ పాస్
ఒక ఒక వ్యక్తిని టచ్ అనంగానే అయిపోతాయా?
బ్రదర్, నేను ఒక విషయం, మీరు టాపిక్ డైవర్ట్ చేయకండి.
ఆ టాపిక్ కాదు.
నేను నేనేమంటున్నానంటే నేనేమంటున్నానంటే ప్రార్థన చేయడం అనేది ఎంత ప్రాధాన్యత అయిన విషయమో పని చేయడం కూడా అంతే ప్రాధాన్యత కలిగినటువంటి విషయం. ఇవాళ కళ్ళ ముందు ఏదైనా అన్యాయం జరుగుతుంటే అది అన్యాయం అని చెప్పడానికి ఏమన్నా రాఘవానికి అంటున్నాను నేను. ఒక ఆడబిడ్డ పట్టుకొని నడి రోడ్డు మీద ఈడ్చుకెళ్తుంటే ఇంట్లోకి వచ్చి ప్రార్థన చేస్తావా నువ్వు? నువ్వు చేయాల్సింది అదే. నువ్వు చే జరుగుతున్నటువంటి తప్పు నీ కళ్ళ ముందు జరుగుతుంటే దాన్ని ఆపాలి, ఫస్ట్ నువ్వు అది చేయాలి. ఇంట్లో కూర్చొని ప్రార్థన చేస్తే సరిపోతుంది, దేవుడే రావాలి అంటే నేను ఒక మాట అడుగుతాను, దేవుడే రావాలి అని అనుకుందాం బ్రదర్ కాసేపు. మరి ఆ లెక్కన పాస్టర్స్ అంతా ఏం చేయాలో తెలుసా? టీవీ ప్రోగ్రామ్ స్పాన్సర్ చేయండి అని అడగకూడదు. గదిలో కూర్చొని ప్రభువా నేను టీవీలో వాక్యం చెప్పాలి, నువ్వు స్పాన్సర్ పంపించు అని అడగాలి. కట్ట ఎక్కడి నుంచి పడాలి తెలుసా? పరలోకం నుంచి పడాలి.
ప్రార్థనా మందిరాలకు స్థలం కొనేటప్పుడు సంఘస్థులను అడగకూడదు, మోకాళ్ళు వేసుకొని సంఘానికి కూడా చెప్పకూడదు. రహస్యంగా లోపల ప్రార్థనా మందిరం లోపలనో లేకపోతే గదిలోనో కూర్చొని నాకు ఒక ఐదు వందల కోట్లు అవుతుంది, మూడు వందల కోట్లు అవుతుంది, రెండు వందల కోట్లు అవుతుంది, నేను ఒక పెద్ద బిల్డింగ్ కడుతున్నా, నాకు డబ్బులు కావాలని ప్రార్థన చేయాలా? అక్కడి నుంచే వచ్చి పడాలా? మరి వీడి సంఘాన్ని అడగకూడదు, మరి అడగకూడదు. పరిచయం మా బహిరంగ సభ పెట్టడానికి వెళ్తున్నా, నాకు తిరగడానికి కారు లేవు, కారు వ్యాన్ కొనుక్కోవాలా, పన్నెండు కోట్లు పదమూడు కోట్లు కావాలని సంఘం మీద పడి అడుక్కోకూడదు. మరి సంఘాన్ని అడగకూడదు, ప్రతి నెల దేవుణ్ణి అడుక్కోవాలా?
మరి మీరు మరి మీరెందుకు యూట్యూబ్లో సిఎండిఎఫ్ అని పెట్టి మీరెందుకు ఫోన్పే పెట్టారు?
నేను ప్రజలను అడుగుతాను. అవును, నేను దేవునికి ప్రార్థన చేస్తాను, నేను దేవునికి ప్రార్థన చేస్తాను.
ఫోన్పే ఎందుకు పెడుతున్నారు? ఎందుకు పెడుతున్నారు?
నిన్న కాక మొన్న కలెక్టర్ ఆఫీస్ ముందు మేము ఒక దీక్ష చేశాం. క్రైస్తవుల మీద, ముస్లింల మీద, దళితుల మీద జరుగుతున్న దాడులు ఆపండి అని కలెక్టర్ ఆఫీస్ ముందు దీక్ష చేశాం. కలెక్టర్ ఆఫీస్ ముందు దీక్ష చేయడానికి పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది పోలీస్ డిపార్ట్మెంట్ లో. మీరు జర్నలిస్ట్, మీకు తెలుసా విషయం. దానికి ఖర్చు అవుతుంది. అక్కడ టెంట్లు వేయాలి, దానికి ఖర్చు అవుతుంది. చైర్లు వేయాలి, దానికి ఖర్చు అవుతుంది. వచ్చిన వాళ్ళకి సాయంత్రం కాకుండా వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళకి భోజనం పెట్టాలి, దానికి ఖర్చు అవుతుంది. ఎవరు ఇవ్వాలి?
ప్రార్థన ప్రార్థన చేయండి, దేవుడు ఇస్తాడు కదా.
ఎవరు? నేను అదే అంటున్నాను కదా, నేను చెప్పేది వినండి బ్రదర్.
తక్షణంగానే రోగాలు నయం చేసే శక్తి పాస్టర్లకు ఉన్నప్పుడు, మీలాంటి పాస్టర్లకు ఉన్నప్పుడు
ఇప్పుడు ఈ ఈ ప్రశ్న మీరు నన్ను కాదు అడగాల్సింది. ఈ ప్రశ్న మీరు బెల్లంపల్లి ప్రవీణ్ అడగండి, ఈ ప్రశ్న మీరు కల్వరి టెంపుల్ సతీష్ అడగండి.
ఏ ఒక్క నిమిషం నా ప్రశ్న.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నేను ప్రార్థన మాత్రమే చేసేవాడిని అయితే ప్రార్థన మాత్రమే చేసేవాడిని అయితే ఇలా నడి రోడ్ల మీద నిలబడి మాట్లాడను. ప్రార్థన మాత్రమే చేసేవాడిని అయితే నేను కూడా ఉదయం పూట ఒక చర్చిలో, సాయంత్రం పూట ఒక చర్చిలో వాక్యం చెప్పుకొని వచ్చిన కానుక తీసుకొని ఇంట్లోకి వచ్చి ఎవడొచ్చి ఏ కష్టం అని చెప్పినా ప్రార్థన చేద్దాం పో అని చెప్పేవాడిని. నేను అలాంటి టైప్ కాదని చెప్తున్నాను మీకు. మీరు నన్ను అడుగుతారేంటి ప్రార్థన చేయండి అని? నేను ప్రార్థన చేస్తాను. మీకు తెలుసా, ఏడు సంవత్సరాల కాలం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఏడో సంవత్సరం నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఏడు సంవత్సరాల కాలంలో మూడున్నర రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసేవాడిని. వారానికి వారానికి మూడున్నర రోజులు, గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం. ఆదివారం మధ్యాహ్నం పూట అన్నం తినేవాడిని నేను. ఏడు సంవత్సరాలు అంటే సుమారు మూడున్నర సంవత్సరాల కాలం పచ్చి మంచినీళ్ళు తాగి బతికాను నేను. ప్రార్థన చేసుకుంటా. ప్రార్థన చేయటం నాకు ఎవడో చెప్పాల్సిన అవసరం లేదు. ప్రార్థన ఎలా చేయాలో తెలుసు. అట్ the same time ప్రజలకు కష్టం వచ్చినప్పుడు ఎలా స్పందించాలో నాకు తెలుసు.